నమస్కారం అండి. నా పేరు ఇరిగెల నరసింహారెడ్డి. మా తండ్రి గారి పేరు శ్రీనివాసరెడ్డి అండి. మాది వేపల మాదారం, మేళ్ళచెరువు మండలం, సూర్యాపేట జిల్లా అండి. నేను వేపల మాదారంలో ఆదర్శ పెస్టిసైడ్ నుండి భోగాల శివారెడ్డి గారి వద్ద పటేల్ అనే మందును తెచ్చి ఈ చేనుకు పిచికారీ చేయటం జరిగింది. ఈ మందు కొట్టకముందు మా చేలో దోమ, పేనుబంక, నల్లి విపరీతంగా ఉండటం జరుగుతుంది జరిగింది. ఈ మందు పటేల్ అనే మందును తెచ్చి ఈ చేనుకు పిచికారీ చేసిన తర్వాత నల్లి కానీ దోమ కానీ ఏది లేదండి. ఒకసారి చూడండి మీరే. ఇలా చేను నీటుగా వచ్చిందండి. అదేవిధంగా ఈ మందు కొట్టిన తర్వాత ఎత్తు బాగా పెరిగింది. అదేవిధంగా చేను ఇదివరకు ఎరుపు ఉందండి. ఇది కొట్టిన తర్వాత మొత్తం నల్లగా మారటం జరిగింది. ఈ మందు బాగా పనిచేసిందండి. నేను గత పది పదిహేను సంవత్సరాల నుండి వ్యవసాయం చేస్తున్నాను. కానీ ఈ మందు పనిచేసినట్టుగా ఏ మందు ఇంతవరకు పనిచేసినట్టు నేను చూడలేదండి. నేను నా అనుభవం ప్రకారం రైతులు చెప్పేది ఒకటేనండి, ఈ మందు బాగా పనిచేస్తుంది. పటేల్ అనే మందులో దమ్ముందండి. కావున రైతులందరూ ఈ మందును వాడాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ మందు చాలా బాగా పనిచేసిందండి. ఓకే అండి, నమస్కారం అండి.